నమస్కారం, My farming my passion daily market అప్డేట్స్కు స్వాగతం. ఆంధ్రాలో మొదలైన కొత్త వేరుశనగ ధరల పెరుగుదలకు కళ్ళెం. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు, కడప, అనంతపురం ప్రాంతాలలోని అన్ని మార్కెట్లలో కలిసి వారంలో ఒక లక్ష డెబ్బై వేల బస్తాలకు పైగా కొత్త వేరుశనగ సరుకు రాబడి అవుతున్నందున ధరలకు కళ్ళెం పడింది. ప్రస్తుతం ఉత్తరప్రదేశ్ మార్కెట్లలో ప్రతిరోజు ముప్పై వేల బస్తాలు, మధ్యప్రదేశ్లో వారంలో పదివేల బస్తాలు, గుజరాత్లో ఎనిమిది వేల బస్తాల కొత్త వేరుశనగ రాబడి అవుతున్నది. దేశంలో ఆగస్టు నాలుగు నాటికి ఖరీఫ్ వేరుశనగ సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోల్చితే నలభై మూడు లక్షల డెబ్బై ఐదు వేల హెక్టార్ల నుండి తగ్గి నలభై ఒక్క లక్షల యాభై ఆరు వేల హెక్టార్లకు పరిమితమైందని కేంద్ర వ్యవసాయ శాఖ విడుదల చేసిన నివేదికలో పేర్కొన్నది. వివిధ రాష్ట్రాలలో వేరుశనగ సేద్యం గుజరాత్లో ఆగస్టు నాలుగు నాటికి ఎనిమిది లక్షల నలభై ఆరు వేల ఆరు వందల నలభై నుండి పెరిగి తొమ్మిది లక్షల అరవై ఏడు వేల నాలుగు వందల ఎనభై ఐదు హెక్టార్లు, రాజస్థాన్లో ఆగస్టు నాలుగు నాటికి ఎనిమిది లక్షల నలభై ఆరు వేల ఆరు వందల నలభై నుండి పెరిగి తొమ్మిది లక్షల అరవై ఏడు వేల నాలుగు వందల ఎనభై ఐదు హెక్టార్లు, గుజరాత్లో పద్దెనిమిది లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల ముప్పై మూడు హెక్టార్ల నుండి ఇరవై లక్షల నలభై ఒక్క వేల తొమ్మిది వందల పద్నాలుగు హెక్టార్లు. తెలంగాణలో ఆగస్టు ఆరు నాటికి తొమ్మిది వేల మూడు వందల నలభై ఎనిమిది ఎకరాల నుండి తగ్గి రెండు వేల ఐదు వందల పదిహేను ఎకరాలకు పరిమితమైందని ఆయా రాష్ట్రాల వ్యవసాయ శాఖ అధికారులు తెలిపారు. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలులో గత వారం ముప్పై వేల బస్తాలు, ఆదోనిలో నలభై వేల బస్తాలు, ఎమ్మిగనూరులో యాభై వేల బస్తాలు, బొబ్బిలి, డోన్ ప్రాంతాలలో పదిహేను వేల బస్తాల కొత్త సరుకు రాబడిపై నాలుగు వేల ఆరు వందలు నుండి ఏడు వేలు, మడకశిర, ఆదోనిలో హెచ్పిఎస్ ఎనభై నుండి తొంభై కౌంట్ తొమ్మిది వేల ఆరు వందలు, డెబ్బై నుండి ఎనభై కౌంట్ పదివేలు, అరవై నుండి డెబ్బై కౌంట్ హైదరాబాద్ కోసం పదివేల ఐదు వందలు, అరవై నుండి అరవై ఐదు కౌంట్ పదివేల ఏడు వందలు నుండి పదివేల ఎనిమిది వందలు, యాభై నుండి అరవై కౌంట్ పదకొండు వేలు నుండి పదకొండు వేల రెండు వందలు, తొంభై నుండి ఒక వంద కౌంట్ తొమ్మిది వేల రెండు వందలు నుండి తొమ్మిది వేల మూడు వందలు, కళ్యాణి ఎనిమిది వేల ఒక వంద నుండి ఎనిమిది వేల రెండు వందలు, నందికొట్కూరులో హెచ్పిఎస్ నూట నలభై నుండి నూట అరవై కౌంట్ ఏడు వేల ఎనిమిది వందలు, తొంభై నుండి ఒక వంద కౌంట్ ఎనిమిది వేల ఎనిమిది వందలు, ఎనభై నుండి తొంభై కౌంట్ తొమ్మిది వేల రెండు వందలు, డెబ్బై నుండి ఎనభై కౌంట్ తొమ్మిది వేల ఎనిమిది వందలు, అరవై నుండి డెబ్బై కౌంట్ పదివేల నాలుగు వందలు, యాభై నుండి అరవై కౌంట్ పదివేల తొమ్మిది వందలు, కళ్యాణి ఒక వంద నుండి నూట ఇరవై కౌంట్ ఎనిమిది వేలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.
కర్ణాటకలోని బళ్ళారిలో ఏడు వేల బస్తాల కొత్త వేరుశనగ రాబడిపై మీడియం నాలుగు వేలు నుండి ఆరు వేలు, బెస్ట్ ఆరు వేల ఐదు వందలు నుండి ఏడు వేలు, చల్లకేరిలో ఐదు వందలు బస్తాల రాకపై నాలుగు వేలు నుండి ఆరు వేల ఐదు వందలు, పాత సరుకు ఆరు వేల ఏడు వందలు నుండి ఏడు వేలు, హెచ్పిఎస్ తొంభై నుండి ఒక వంద కౌంట్ తొమ్మిది వేల రెండు వందలు నుండి తొమ్మిది వేల మూడు వందలు, ఎనభై నుండి తొంభై కౌంట్ తొమ్మిది వేల ఐదు వందలు నుండి తొమ్మిది వేల ఆరు వందలు, డెబ్బై నుండి ఎనభై కౌంట్ తొమ్మిది వేల ఎనిమిది వందలు నుండి తొమ్మిది వేల తొమ్మిది వందలు, అరవై నుండి డెబ్బై కౌంట్ పదివేల ఐదు వందలు నుండి పదివేల ఆరు వందలు, ఆంధ్ర ప్రాంతం సరుకు అరవై నుండి డెబ్బై కౌంట్ పదివేల ఐదు వందలు నుండి పదివేల ఆరు వందలు, అరవై నుండి అరవై ఐదు కౌంట్ పదివేల ఏడు వందలు నుండి పదివేల ఎనిమిది వందలు, డెబ్బై నుండి ఎనభై కౌంట్ పదివేల రెండు వందలు నుండి పదివేల మూడు వందలు, నరసరావుపేటలో డెబ్బై నుండి ఎనభై కౌంట్ పదివేల ఆరు వందలు, అరవై నుండి డెబ్బై కౌంట్ పదకొండు వేల ఒక వంద, యాభై నుండి అరవై కౌంట్ పదకొండు వేల ఆరు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. హైదరాబాద్లో ఆంధ్ర ప్రాంతం సరుకు హెచ్పిఎస్ నుండి నూట అరవై కౌంట్ ఎనిమిది వేల రెండు వందలు, ఎనభై నుండి తొంభై కౌంట్ తొమ్మిది వేల ఆరు వందలు, కొత్త సరుకు తొమ్మిది వేల ఎనిమిది వందలు, డెబ్బై నుండి ఎనభై కౌంట్ పదివేల మూడు వందలు, అరవై నుండి అరవై ఐదు కౌంట్ పదివేల ఆరు వందలు, యాభై నుండి అరవై కౌంట్ పదకొండు వేలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. పశ్చిమ బెంగాల్లోని కోల్కతాలో ప్రతిరోజు పది వాహనాల వేరుశనగ రాబడిపై డామేజ్ సరుకు నాలుగు వేలు నుండి నాలుగు వేల ఐదు వందలు మరియు ఉత్తరప్రదేశ్లోని ఏటా, మైన్పరి, మాధవ్గంజ్ ప్రాంతాల మార్కెట్లలో ఇరవై వేల బస్తాల కొత్త వేరుశనగ రాబడిపై నాణ్యమైన సరుకు నాలుగు వేల తొమ్మిది వందలు నుండి ఐదు వేలు, మీడియం నాలుగు వేల ఏడు వందలు నుండి నాలుగు వేల ఎనిమిది వందలు, హెచ్పిఎస్ అరవై నుండి డెబ్బై కౌంట్ తొమ్మిది వేల రెండు వందలు, తమిళనాడు డెలివరీ తొమ్మిది వేల ఒక వంద ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మహారాష్ట్రలోని మరాఠ్వాడా, అకోలా, అమరావతి, వాషిం ప్రాంతాలలో వేరుశనగ ఐదు వేలు నుండి ఐదు వేల ఒక వంద, పూణెలో హెచ్పిఎస్ గుజరాత్ జాడా రకం నలభై నుండి యాభై కౌంట్ ఎనిమిది వేల ఐదు వందలు, ముప్పై ఐదు నుండి నలభై కౌంట్ తొమ్మిది వేల మూడు వందలు, రాజస్థాన్ జాడా అరవై నుండి డెబ్బై కౌంట్ తమిళనాడు కోసం ఏడు వేల తొమ్మిది వందలు, యాభై నుండి అరవై కౌంట్ ఎనిమిది వేల నాలుగు వందలు, నలభై నుండి యాభై కౌంట్ ఎనిమిది వేల ఆరు వందలు. ఆంధ్రప్రదేశ్ సరుకు జావా ముంబై కోసం అరవై నుండి అరవై ఐదు కౌంట్ పదివేల నాలుగు వందలు నుండి పది ఆరు వందలు, మహారాష్ట్ర సరుకు తొమ్మిది వేల నాలుగు వందలు నుండి తొమ్మిది వేల ఆరు వందలు, ఉత్తరప్రదేశ్ కోసం ఎనిమిది వేల ఎనిమిది వందలు నుండి తొమ్మిది వేలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.
మధ్యప్రదేశ్లోని నీమచ్లో ఎనిమిది వేల బస్తాల వేరుశనగ రాబడి కాగా నాణ్యమైన సరుకు ఐదు వేలు నుండి ఐదు వేల మూడు వందలు, మీడియం నాలుగు వేల ఏడు వందలు నుండి నాలుగు వేల తొమ్మిది వందలు, సాధారణ రకం నాలుగు వేల ఐదు వందలు నుండి నాలుగు వేల ఆరు వందల యాభై ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. గుజరాత్ ఉత్పాదక కేంద్రాల వద్ద ప్రతిరోజు ఆరు వేల బస్తాల వేరుశనగ రాబడిపై నాలుగు వేల రెండు వందల యాభై నుండి నాలుగు వేల ఏడు వందలు, జీ ట్వంటీ రకం నాణ్యమైన పాత సరుకు ఐదు వేల నాలుగు వందలు నుండి ఐదు వేల నాలుగు వందల యాభై, మీడియం ఐదు వేల రెండు వందల యాభై నుండి ఐదు వేల మూడు వందలు, సాధారణ రకం ఐదు వేలు నుండి ఐదు వేల ఒక వంద, B T twenty eight thirty two రకం నాణ్యమైన సరుకు ఐదు వేల రెండు వందలు నుండి ఐదు వేల మూడు వందలు, మీడియం నాలుగు వేల తొమ్మిది వందలు నుండి ఐదు వేల ఒక వంద, సాధారణ రకం నాలుగు వేల ఏడు వందలు నుండి నాలుగు వేల ఎనిమిది వందలు. హెచ్పిఎస్ అరవై నుండి డెబ్బై కౌంట్ ముంద్రా డెలివరీ ఏడు వేల తొమ్మిది వందల యాభై, యాభై నుండి అరవై కౌంట్ ఎనిమిది వేల యాభై, యాభై నుండి యాభై ఐదు కౌంట్ ఎనిమిది వేల నూట యాభై, నలభై నుండి యాభై కౌంట్ ఎనిమిది వేల రెండు వందల యాభై, ముప్పై ఎనిమిది నుండి నలభై రెండు కౌంట్ ఎనిమిది వేల ఆరు వందల యాభై. కిసోడ్లో జావా హెచ్పిఎస్ ఎనభై నుండి తొంభై కౌంట్ తొమ్మిది వేలు, అరవై నుండి డెబ్బై కౌంట్ పదివేల రెండు వందలు, తిజే ఎనభై నుండి తొంభై కౌంట్ ఎనిమిది వేల నాలుగు వందలు, యాభై నుండి అరవై కౌంట్ ఎనిమిది వేల ఆరు వందలు, పాత సరుకు ఎనిమిది వేలు, అరవై నుండి డెబ్బై కౌంట్ ఏడు వేల తొమ్మిది వందలు, నలభై నుండి యాభై కౌంట్ ఎనిమిది వేల మూడు వందలు, ముప్పై ఎనిమిది నుండి నలభై రెండు కౌంట్ ఎనిమిది వేల ఐదు వందలు. మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల పాత సరుకు టీజే ఎనభై నుండి తొంభై కౌంట్ ఏడు వేల ఐదు వందలు, యాభై నుండి అరవై కౌంట్ ఏడు వేల ఎనిమిది వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. తిరువన్నామలైలో హెచ్పిఎస్ ఎనభై నుండి తొంభై కౌంట్ కొత్త సరుకు పదివేల నాలుగు వందలు, తెలుపు సరుకు డెబ్బై నుండి ఎనభై కౌంట్ పదివేల ఒక వంద, దిండిగల్ సరుకు కేరళ కోసం ఎనభై నుండి తొంభై కౌంట్ ఎనభై కిలోల బస్తా ఎనిమిది వేల నాలుగు వందలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.